రెండు వేల ఇరవై నాలుగు model, two thousand five hundred kilometers. నమ్ముతారా మీరు? రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి, చాలా తక్కువ తిరిగింది. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనము Budget Bikes అయితే వచ్చామన్నమాట. Budget Bikes ఇప్పుడు వచ్చేసి నేను జస్ట్ మీకు చిన్న ఇంట్రో అయితే చూపిస్తాను. బయట అయితే ఎంత దారుణంగా వర్షం పడుతుంది అంటే ఘోరంగా అయితే వర్షం పడుతుంది. సో చాలా దూరం నుంచి అయితే వర్షంలో అట్లా తడుచుకొని అయితే వచ్చేసినాం. ఫుల్ మొత్తం వర్షంలో మునిగిపోయేసి వచ్చినాను అనమాట. చాలా సేపటి నుంచి, అప్పుడెప్పుడో ఐదు గంటలకు బయలుదేరితే ఈ టైం అయింది. ఇప్పుడు వచ్చేసి మీకు సెవెన్ థర్టీ అయింది అనుకుంటా నాకు తెలిసి. సో సెవెన్ ఫార్టీ ఫైవ్ అట్లా అయిండొచ్చు. ఎంత అయింది?
ఎయిట్.
ఏడు యాభై ఐదు అదే అనమాట. సో ఇక్కడ చాలా బండ్లు అయితే ఉన్నాయి. ఆ, కాకపోతే ఇక్కడ మీకు ఒక చిన్న ఇంట్రడక్షన్ ఇవ్వాలి. ఇంకోటి, ఇక్కడ ప్రతి బండి పైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది. మీకు బ్యాంక్ ఫైనాన్స్ ఉంది, ఆ తర్వాత ప్రైవేట్ ఫైనాన్స్ కూడా దొరుకుతుంది అనమాట. ఇక్కడ ప్రతి బండిలో మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే ఐదు వేలు, పదివేలు, పదహైదు వేల వరకు, ఫిఫ్టీన్ థౌజండ్ వరకు కూడా మీకు రవిప్రకాష్ అన్న ఛానల్ చూసి వచ్చా అని చెప్తే డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. మీరు యూట్యూబ్ చూసినా ఇన్స్టాగ్రామ్ చూసినా కూడా RAVIPRAKASH LIFESTYLE చూసుకోండి, చెక్ చేసుకోండి, ఫాలో చేయండి, వచ్చేసేయండి. సో ఇక్కడ మన పేరు చెప్తే మీకు డిస్కౌంట్ అయితే అయిపోతుంది అనమాట. రైడర్ రవిప్రకాష్ ఛానల్ కూడా రైడింగ్ వీడియోస్ కూడా వస్తాయన్నమాట. కొంచెం డిలే అవుతుంది, బట్ వెయిట్ అండ్ సీ, ఓకేనా? చాలా మంచి కంటెంట్ అయితే వస్తుంది. సో చూసుకుంటే చాలా పెద్ద బండ్లు కూడా మీకు మంచి తక్కువ డౌన్ పేమెంట్ అయితే తీసుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుంటే ఒక ఇరవై వేలు, ముప్పై వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకొని తీసుకోవచ్చు. లక్ష పైన ఉంటే మాత్రము నలభై వేలు, యాభై వేలు అట్లా కట్టుకోవాల్సి వస్తుంది. లక్ష లోపల ఉంటే పదహైదు, ఇరవై, ముప్పై వేల వరకు అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. సో మీ సిబిల్ స్కోర్ బాగుండే విధంగా చూసుకోండి. హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ ఇప్పిస్తే చాలు, మీ CIBIL score seven hundred plus ఉండాలి. హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ ఉంటే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. సో ప్రైజులు చూసే ముందు సో తమ్ముడు ఉన్నాడు. సో మన తమ్ముడు రవి, సో రవితేజ, ఓకే అంతేనా?
అది
కరెక్ట్ చెప్పినానా?
అంతే అన్న, అంతే కరెక్ట్ చెప్పిన.
గుర్తుంది.
ఓకే,
సో రవితేజ హాయ్ చెప్పు మన వాళ్ళకి ఒకసారి.
హాయ్ గైస్.
సో రవితేజ వచ్చేసి మీకు ఇక్కడ ఉంటాడు. Budget Bikes లో అయితే ఇప్పుడు మనకు జాబ్ కి జాయిన్ అయితే అయ్యాడు అనమాట. సో ఇక్కడ మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, ఏ బైక్ కావాలన్నా రవితేజ ఉన్నాడు. రవితేజకి అయితే కాల్ చేయండి, మాట్లాడుకోండి. సో మీకు ఇక్కడ సిగ్గుపడే వాళ్ళు లేరు, కెమెరా ముందుకు వస్తానని పారిపోయేటోళ్ళు లేరు. సో మీకు రవితేజ మీకు కెమెరా ముందుకు వస్తాడు, మీతో మాట్లాడతారు, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే సెండ్ చేస్తాడు. అన్నిటికీ కూడా రవితేజ ఉన్నాడు కాబట్టి నమ్మకంగా తీసుకోవచ్చు. ఎందుకంటే తమ్ముడు మనోడే, చాలా నమ్మకంగా పనిచేస్తాడు. అందుకోసం నేను కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే రికమెండ్ చేస్తున్నాను. సో చూసుకొని వచ్చేసేయండి. తమ్ముడు నువ్వేమన్నా చెప్తావా?
మన దగ్గర నువ్వు చెప్తా అన్ని జెన్యున్ చెప్తావు అన్న, మన దగ్గర ఏం లేదు అన్న.
నువ్వు నువ్వు ఏమన్నా చెప్పు మన.
అంటే మన దగ్గర అన్ని జెన్యున్ ఉంటాయి భయ్యా. దానికోసం అనేసి మన మార్కెటింగ్ అంటే ఏం చేసేది ఏమి ఉండదు. దానికోసం మన మనం మార్కెటింగ్ స్టైల్ ఎట్లా చేస్తుంటే మార్కెట్ మార్కెట్ ఉన్న పరంగానే మనం చేస్తాం. మరి ఎక్కువ ఏం చేసుకుని ఏం కావాలి మన ఛానల్ పేరు చెప్తే తక్కువలో చేసి మనం తీసుకొని సక్సెస్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ మనం ఉండాలి.
అది
కస్టమర్ హ్యాపీనెస్ మన హ్యాపీనెస్ గా చూసుకొని తీసుకుంటే మన మార్కెటింగ్ అనే లెవెల్ అనేది పెరుగుతుంటది.
అంతే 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 అంతే.
దానికోసం కస్టమర్ ఇంపార్టెంట్, మన ఇంపార్టెంట్ అంతే.
ఇంకోటి అంతే, customer is the first important.
అంటే
అంతే, కస్టమర్ కి ఏది కావాలన్నా కూడా మనం అరేంజ్ చేసి పెట్టడం మన బాధ్యత.
ఏది కావాలో మనం అది అవైలబుల్ లేకపోతే అవైలబుల్ తెప్పించి మనం చేసే విధానంగా మనం ఇంప్రూవ్ అవ్వాలి అంతే.
అంతే, అంతకు మించి అంతే.
కస్టమర్ సాటిస్ఫాక్షన్ మన సాటిస్ఫాక్షన్ అంతే.
సో గాయస్, ఇక్కడైతే మన తమ్ముడు అయితే మీకు అన్ని అయితే చెప్తా ఉంటాడు, మీరు చూసుకొని వచ్చేసేయండి. సో ఇప్పుడు స్టార్టింగ్ కదా, ఇప్పుడు కొంచెం ఇక్కడ ప్రైజ్లు ఇక్కడ ఇవన్నీ సెట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ వీడియోలలో మేబీ ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే కొంచెం లైన్ లేక వస్తాడు, అప్పుడైతే మనం వీడియోస్కి అయితే తీసుకుందాము.
నెక్స్ట్ వీడియో కంపల్సరీగా అన్ని విధాలుగా వచ్చి ఏ టు జెడ్ చెప్పే విధంగా అయితే ప్లాన్ చేస్తాం.
సో ప్లాన్ చేస్తాడు. సో ఇప్పుడైతే ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పు ఇక్కడ.
Nine zero six three one five eight nine seven two is my personal number, మా సెక్యూరిటీ పర్పస్ కోసం.
Okay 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 okay
Budget bike Musapet metro pillar number eight ninety two.
okay so అదనమాట. Pillar number A eight ninety two దగ్గర అయితే ఉంటది, Musapet, Hyderabad. సో చూసుకొని వచ్చేసేయండి. వాట్సాప్ లో మీరు మెసేజ్ పెట్టినా కూడా నీకు లొకేషన్ పంపిస్తారు. రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి. మంచిగా ప్లెయిన్ రోడ్ ఉంది. మీకు ఎంటీ ఫిఫ్టీన్ కావాలా, డ్యూక్ టూ ఫిఫ్టీ కావాలా, డ్యూక్ టూ హండ్రెడ్ కావాలా, are one five కావాలా, ఎన్ఎస్ టూ హండ్రెడ్ కావాలా, ఏది కావాలన్నా కూడా మీకు మెయిన్ రోడ్డు సాఫ్ గా పెద్ద రోడ్ అయితే ఉంది. ఫుల్ గా ఎంజాయ్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకొని బండి మస్తు నచ్చింది అనుకున్న తర్వాతనే పర్చేజ్ చేయండి. అంత బాగుంటాయి బండ్లు కూడా. అందుకని నేను ఈ విధంగా అయితే చెప్తున్నాను. సో మీరు కొంచెం ఎక్కువ లాగినా అని చెప్పేసి అనుకోకుండా ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలో నార్మల్ గానే వచ్చేస్తుంది మీకు, ఒక హాఫ్ మినిట్ వరకు ఇంట్రడక్షన్ ఉంటుంది, తర్వాత మామూలుగా అయితే ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే కొన్ని బండ్లు అయితే ఉన్నాయి, ప్రైజ్లు చూసేద్దాం, వచ్చేసేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రవిప్రకాష్ మీకోసం ఉన్నాడు, జెన్యున్ కంటెంట్ ఇస్తాడు ఇప్పుడు. ఓకే అది. సో గైస్, ఇక్కడ వచ్చేసి డ్యూక్ టూ హండ్రెడ్ అయితే ఉందన్నమాట. డ్యూక్ టూ హండ్రెడ్ చూసుకోవచ్చు. సో డ్యూక్ టూ హండ్రెడ్ బండి ఈ విధంగా అయితే కనిపిస్తుంది, బాగుంది బండి ఇది కూడా. సో బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, బండి ఈ విధంగా అయితే ఉంది. ఇది రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model, తొమ్మిది వేల ఏడు వందలు తిరిగింది, లక్ష ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌసండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. సో చూసుకోవచ్చు, బండి అయితే చాలా బాగుంది కదా, చాలా నీట్ గా. ఇది కూడా కామెంట్ చేయండి, సో బైక్స్ మీకు ఎట్లా కనిపిస్తున్నాయి, ఎందుకంటే మీకు ప్రతి బండి క్లియర్ గా చూపెట్టాలన్న ఉద్దేశంతో నేనైతే ఇలా పెట్టించాను అనమాట తమ్ముని. ఎందుకంటే మనోడు వచ్చాడు, మనోడు వచ్చాడు కాబట్టి మనకు నచ్చినట్లుగా బండ్లు పెట్టుకొని చూసుకొని చేసుకోవచ్చు అనమాట. అందుకోసం అని నేనైతే బండ్లు ఇట్లా పెట్టాను. మీకు బండి అన్ని వైపులా అయితే చూపెట్టగలుగుతాను ఇప్పుడు. సో చూసుకోండి, బండ్లు అయితే క్లియర్ గా చూపిస్తాను ఇప్పుడు. సో డ్యూక్ టూ హండ్రెడ్ లక్ష ఎనభై తొమ్మిది వేలు, ఇది ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది అనమాట. ఆ తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి ఎంటీ ఫిఫ్టీన్ ఉంది. ఎంటీ ఫిఫ్టీన్ చూసుకోవచ్చు, టైర్లు కూడా బాగున్నాయి, బాడీ కండిషన్ ఇంతకుముందు ఇంత చూపించలేకపోతుంటే సో ఇప్పుడైతే క్లియర్ గా అన్ని కూడా చూపించగలుగుతున్నా మీకోసం. సో ఇక్కడ చూసుకోండి, బ్యాక్ సైడ్ చూడండి, ఈ విధంగా అయితే ఉంది ఎంటీ ఫిఫ్టీన్. సో చూసుకోండి, బాగుంది బండి అంతా. సో ఇదనమాట, చాలా బాగుంది. ఎంటీ ఫిఫ్టీన్ చూసుకుంటే ప్రైస్ చూద్దాం మనము. ఇది రెండు వేల ఇరవై రెండు model, two thousand twenty two model M T fifteen, ముప్పై ఐదు వేలు తిరిగింది. ఇది one lakh fifty nine thousand, లక్ష యాభై తొమ్మిది వేలు చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ ఏమి ఉండదు, నెగోషియబుల్ ఉంటుంది. సో చూసుకొని మాట్లాడుకొని వచ్చేసేయండి, ఓకేనా. సో బండి అయితే బాగానే ఉంది. ఇంజన్ ఎట్లా ఉంది, ఏంటి వారంటీ అనేది కనుక్కోండి. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే ఉంది బండి అయితే. చూసుకొని ఒకవేళ నచ్చితే టెస్ట్ రైడ్ చేసుకొని పర్చేజ్ చేయండి. బండి అయితే నీట్గానే ఉంది. దీన్ని కూడా ఒక forty thirty five forty thousand కడితే మీకు ఫైనాన్స్ అయిపోతుంది. ఇక్కడ వస్తే జావా ఉంది, జావా బోబర్ అనమాట ఇది. సో ఇది కూడా చాలా తక్కువ తిరిగిన బండి, బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉందన్నమాట. చాలా నీట్ కండిషన్ ఉంది, ఇది చూసుకోండి, బాగుంది బండి అంతా. ఇది కూడా సో చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో బాగుంది బండి చూడండి. అండ్ ఈ కండిషన్ చూడండి ఇట్లా కనిపిస్తుంది. బకెట్ సీట్ ఉంది, చాలా బాగుంది. వెనకాల చూసుకోండి ఎంత బాగుందో, బ్యాక్ సపోర్ట్ తోని వెనకాల పిలియన్ పిలియన్ సీట్ కూడా ఉంది. ఇది ట్వంటీ త్రీ మోడలు, మూడు వేల నూట అరవై మూడు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Three thousand one hundred and sixty three kilometres. రెండు లక్షల పదహైదు వేలు చెప్తున్నారు. చాలా తక్కువ తిరిగింది బండి, చాలా అంటే చాలా తక్కువ తిరిగిన బండి అయితే మీకు అందుబాటులో ఉంది. సో చూసుకోవచ్చు, జావా నుంచి బోబరు. ఈ సీటు కూడా మోడిఫై చేసుకున్నది. ఇది చాలా తక్కువ తిరిగింది, మూడు వేలు మాత్రమే తిరిగింది. బకెట్ సీట్ ఉంది, వెనకాల పివిలియన్ కు కూడా సీటు ఆల్టరేషన్ చేశారనమాట. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్, చాలా స్ట్రాంగ్ గా ఇది పెట్టడం కూడా ఎంత చూడండి, ఇంత నీట్ గా ఫిట్ చేసి పెట్టినారనమాట. చాలా స్ట్రాంగ్. మీకు ఒక నూట యాభై కేజీల మనిషి ఎక్కి కూర్చున్నా కూడా ఏం కాదనమాట, అంత స్ట్రాంగ్ ఉంది. సో చూసుకోవచ్చు. అండ్ మీకు బ్యాక్ రెస్ట్ కూడా ఉంది, బ్యాక్ రెస్ట్ కూడా సపోర్ట్ ఉంది, చాలా బాగుంది చూసుకోండి. అండ్ వెనకాల టైర్ కానీ ఇది చూస్తే ఇది షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి మొత్తం. కండిషన్, టైర్ కండిషన్ కూడా చాలా నీట్ గా ఉంది చూసుకోండి. ఇంత క్లియర్ గా అయితే మీకు చూపించగలుగుతున్నాను నేను. బాడీ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటది, చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంటది చూసుకోండి. మీకు ఒక విషయం చెప్పాలి నేను. సో వెనకాల నుంచి ఒక స్కూల్ వ్యాన్, పెద్దది స్కూల్ బస్ అని చెప్పొచ్చు. ఆ బస్సు వెనకాల వచ్చి దడేల్మని గుద్దేసింది బండి. గుద్దితే ఇక్కడ జస్ట్ ఊరికే ఇక్కడ లొక్కుపోయింది అనమాట. ఇది లైట్ గా లోపలికి వెళ్ళి, ఇది లైట్ గా లో లోపలికి వెళ్ళింది, బెండ్ అయింది. ఈ లైట్ కి ఏం కాలేదు, అట్లనే ఉంది. అంత స్ట్రాంగ్ క్వాలిటీ మీకు జావా నుంచి, ఎస్డి నుంచి కానీ జావా నుంచి కానీ చాలా స్ట్రాంగ్ ఉంది. మెయిన్ ఇది చూసుకున్నట్లయితే చాలా స్ట్రాంగ్ ఉంది చూసుకోండి. అంత స్ట్రాంగ్ బిల్డ్ క్వాలిటీ ఉంటది. మీకు ఆ స్టోరీ చెప్తాను, నెక్స్ట్ లైవ్ వీడియో పెడతాను. లైవ్ పెట్టి నేను నెక్స్ట్ లైవ్ అది చెప్పాను. సో ఒక ఆమె వచ్చి ఇది పగిలిపోకుండా లోపల ఇది ఎట్లా వంగిపోయింది అని చెప్పేసి అడుగుతా ఉంది.
నేను అది చెప్తాను మీకు నెక్స్ట్ లైవ్ వీడియోలో, మీకు అన్ని క్లియర్గా చెప్తా. ఫుల్ ఫన్ ఉంటుంది, కోపం కూడా వస్తుంది మీకు. సో అది నెక్స్ట్ లైవ్లో చెప్తాను. బండి చాలా బాగుంటుంది. రెండు లక్షల పద పదహైదు వేలు, టూ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నారు. ట్వంటీ త్రీ మోడల్ ఇది. మూడు వేల నూట అరవై మూడు కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. బండి చాలా బాగుంది, brand new condition, extra fittings కూడా ఉన్నాయి, చాలా బాగుంది. మీకు తక్కువ ధరలో వస్తుంది, చూసుకోండి. కొత్త అయితే రెండు లక్షల ఎనభై ఐదు వేలు అట్లా అయితే పడుతుంది అనమాట. మీకు ప్రైస్ చాలా తగ్గుతుంది. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. రవిప్రకాష్ అన్న పేరు చెప్తే ఇంకా తగ్గుతుంది. చాలా బాగుంది, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ ఆర్ వన్ ఫైవ్ చూసుకోండి, ఆర్ వన్ ఫైవ్ చూసుకోండి. ఆర్ వన్ ఫైవ్ లో మీకు ఏమన్నమాట, దీనికి క్విక్ షిఫ్టర్ ఉంటుంది, చాలా బాగుంటది బండి. చూసుకొని వచ్చేసేయండి. ఇది కూడా నీట్ గా చాలా బాగుంది, చూసుకోండి. ఈ విధంగా చాలా నీట్ గా ఉంది బండి కూడా, కండిషన్ కూడా సూపర్ కండిషన్ ఉంది చూడండి. ఇది కూడా తమ్ముడు, ఇది ప్రైస్ ఏం చెప్పాము?
ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌసండ్ ఉందండి.
లక్ష అరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. ట్వంటీ త్రీ మోడల్ కదా, రెండు వేల ఇరవై మూడు మోడల్.
అవును, ట్వంటీ త్రీ.
చాలా బాగుంది బండి. ఇది కూడా ఎక్కడా స్క్రాచెస్ ఏమీ లేవు, చాలా బాగుంది. మీకు చూపిస్తాను, ఇంకా నీట్గా చూపిస్తాను, చూసుకోండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా ఇదిగోండి. మీకు ఇక్కడ కొన్ని బండ్లకి ఇవి పోతా ఉంటాయి, దీనికి ఏం పోలేదు, స్ట్రాంగ్ ఉంది, ఒరిజినల్ ఉంది, స్ట్రాంగ్. ఇదంతా కూడా ఒరిజినల్ స్ట్రాంగ్, ఏం ప్రాబ్లం లేదు. ఒరిజినల్ పార్ట్స్ ఉన్నాయి. టైర్లు కూడా చూసుకోవచ్చు, బ్రేక్ కండిషన్, బాడీ కండిషన్ అంతా ఈ విధంగా చాలా నీట్గా ఉంది. సో చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది, చాలా బాగుంది. ఆ తర్వాత ఎన్ఎస్ ఎన్ఎస్ వన్ సిక్స్టీ ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే ఇది కూడా చాలా బాగుంది, బ్లాక్ కలర్ లో ఉంది. ఆ, చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. చాలా బాగుంది. ఇదిగోండి, ఇదిగోండి రైట్ సైడ్ లుక్ ఇదంతా కూడా. సో బ్లాక్ కలర్ లో, బ్లాక్ అండ్ రెడ్ కలర్ లో ఉంది. సో బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసుకోండి, చాలా బాగుంది బండి, నీట్గా ఉంది. అండ్ ప్రైస్ కూడా మీకు లక్ష నలభై తొమ్మిది వేలు, one lakh forty nine thousand చెప్తున్నారు. ట్వంటీ ఫోర్ మోడల్. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మీకు చైన్స్ ప్యాకెట్ అది మొత్తం అంతా నీట్ గానే ఉంది, బాగుంది. చూసుకోండి, ఇదిగోండి అంతా బాగుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై ఇచ్చిన నెంబర్కి అయితే కాల్ చేయండి, మాట్లాడుకొని నచ్చితే పర్చేజ్ చేయండి. ఓకేనా గైస్, మిగతా బండ్లని మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకేనా? సో ఎందుకంటే వీడియో ఇప్పుడే ఎక్కువ అయిపోయింది, అందుకోసం టెన్ మినిట్స్ వరకు టెన్ ఫిఫ్ టెన్ లెవెన్ మినిట్స్ వరకు వీడియో ఉండే విధంగా అయితే ప్రయత్నం చేస్తున్నాను, ఎందుకంటే మీ గురించి కూడా ఆలోచన చేసి అందుకని. సో నెక్స్ట్ వీడియోలో అయితే ఇప్పుడు ఇన్ఫర్మేషన్ కొంచెం షేర్ చేయాల్సి వచ్చి కొంచెం ఈ విధంగా అయితే కొంచెం లాగాను, ఏమనుకోవద్దు, దయచేసి సపోర్ట్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మాత్రం క్లియర్ గా మనం బండ్ల ప్రైజులు ఏమేమి ఉన్నాయి ఇంకా మిగతా బండ్లన్నీ కూడా చూద్దాం. సో ఇక్కడ రవిప్రకాష్ అనే వీడియో చూసి వచ్చే ఖచ్చితంగా మీకు డిస్కౌంట్ వస్తుంది. పైగా మనోడు వచ్చినాడు కాబట్టి అన్నిటికీ మంచిగా అయితే వారంటీ గ్యారంటీ కూడా నమ్మకంగా తీసుకోవచ్చు. చూసుకొని వచ్చేసేయండి. ఇది Budget Bikes అన్నమాట. Pillar number A eight ninety A eight ninety two ninety two కదా అది, ఏ ఎనిమిది వందల తొంభై రెండు, ఓకేనా? అక్కడైతే ఉంటది, చూసుకొని వచ్చేసేయండి. ఓకే, సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe bye bye. Thank you, thank you guys.